హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఆ, వీడియోతో మేము ముందుకు వచ్చి చాలా రోజులు అవుతుంది. మీరు నన్ను ఎంత మిస్ అవుతున్నారో మీ కామెంట్ల ద్వారా నాకు తెలుస్తుంది. అలాగే నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నానండి. ఎందుకంటే మనం మాట్లాడుకునేది కామెంట్ల ద్వారానే కదా. మన మధ్యలో కమ్యూనికేషన్ అనేది అదే. మీరు కామెంట్ చేస్తున్నారు, ఏమైంది భార్గవి వీడియోస్ పెట్టడం ఆపేశావు, మళ్ళీ వీడియోస్ పెట్టట్లేదు, లాంగ్ వీడియోసే పెట్టు, షార్ట్ వీడియోస్ కాదు అని చెప్పనని ఇలా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి. అదేంటి అనేది త్వరలోనే మీకు తెలుస్తుంది. ఆల్రెడీ శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను అనే విషయం అయితే మీకు చెప్పాను కదా. సో అది ఒకటి, అందులో వీడియోస్ షార్ట్ వీడియోసే పెడుతున్నాను. దానివల్ల ఏం పెద్ద ప్రాబ్లం కాదు. వేరే ప్రాబ్లం ఉంది, అది ప్రాబ్లం కూడా కాదు, ఒక చిన్న మార్పు. అది ఏంటి అనేది కమింగ్ వీడియోస్లలో ఖచ్చితంగా మీకు చెప్తాను. ఇప్పుడే అయితే చెప్పట్లేదు, ఏమీ అనుకోవద్దు. ఖచ్చితంగా కమింగ్ వీడియోస్లలో మీకు తెలుస్తుంది. సో ఇవాళ వీడియో వచ్చేసి దసరా నవరాత్రులు రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయాలి అని చాలా అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఏంటంటే అన్ని రోజులు కలిపి మధ్య మధ్యలో నేను కొన్ని కొన్ని బిట్స్ వీడియోస్ తీసుకుంటూ పెట్టుకొని అవన్నీ కూడా కలిపి మీతో షేర్ చేస్తూ వచ్చాను కదా. సో ఇవాళ కూడా అలాగే మూలా నక్షత్రం రోజు రోజులాగానే అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు యాక్చువల్గా అయితే క్రీమ్ కలర్ శారీ కానీ వైట్ కలర్ శారీ కానీ కట్టుకుంటాము. నా దగ్గర ప్రస్తుతానికైతే అంటే ఆల్రెడీ కట్టేసింది ఉంది. నా దగ్గర ఎక్కువగా క్రీమ్ కలర్ శారీస్ కానీ వైట్ కలర్ శారీస్ కానీ లేవు, ఒకటే ఉనింది. అది మొన్న కట్టుకున్నాను కదా వైభవలక్ష్మి పూజ చేసుకుంటున్నప్పుడు వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రము కట్టుకుంటే మీరు అందరూ కూడా చాలా బాగుందన్నారు. సో ఇంకా ఇవాళ అలా లేదని చెప్పి ఇది కూడా కొత్త చీరే, సరే ఇది కూడా sky blue colour light colour బాగుంది కదా అని చెప్పి ఇంక ఇది కట్టేసేసుకున్నాను. ఇవాళ మూల నక్షత్రం రోజు ఉదయాన్నే చక్కగా అమ్మవారికి ప్రతిరోజు లాగానే షోడశోపచార పూజ చేసుకున్నాను. లలిత అమ్మవారికి తాంబూలం ధూపదీప నైవేద్యాలు సమర్పించి నానబెట్టిన పెసరపప్పు, బెల్లం ముక్క, పానకము, తర్వాత తాంబూలము అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించి చక్కగా ప్రశాంతంగా షోడశోపచార పూజ చేసుకుంటున్నాను. ఇప్పటికి అంటే దసరా నవరాత్రులు స్టార్ట్ అయిన ఫోర్ డేస్కి పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చారు. ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి స్టార్టింగ్ నుంచి ఇవ్వలేదు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి పండగ అయిపోయిన తర్వాత కూడా హాలిడేసే ఫోర్ డేస్ అలా ఇచ్చారనమాట. వన్ వీక్ కంటిన్యూగా వన్ వీక్ అన్నట్టుగా సండే నుంచి మళ్ళీ సండే వరకు హాలిడేస్ అని ఇచ్చారు. సో ఇవాళ పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ అయింది. లేకపోతే నేను స్టాండ్ పెట్టుకొని వీడియో తీసుకోవడానికి కూడా కొంచెం కష్టం అవుతూ ఉండేది. అంటే పూజ మీద కాన్సన్ట్రేషన్ పోతుందేమో అని అనిపిస్తూ ఉండేది నాకు. సో అందుకే నేను ఎక్కువగా వీడియో తీసేదాన్ని కాదు. ఈరోజు ఇంకా జీవన్ ఉన్నాడు కదా ఇంట్లో, వాడికి చెప్పాను, నాన్న కొంచెం వీడియో తీవా ప్లీజ్ అని చెప్పి నన్ను అడిగితే ఇంకా వాడు నేను పూజ చేసేసుకుంటుంటే వాడు వీడియో తీస్తున్నాడు. వాడికి అనిపించినప్పుడంతా మధ్య మధ్యలో కొన్ని బిట్స్ వీడియో అయితే తీశాడు. సో ఇంకా నేను నార్మల్గా కంటిన్యూ పూజ అయితే చేసేసుకున్నాను, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా అమ్మవారి పూజ మూలా నక్షత్రం రోజు ఏడు రోజులు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళ చాలా హాయిగా అనిపించింది నాకు. ఇలాగే అన్ని రోజులు పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. కొంచెం పనులున్నా అటు ఇటు అయినా చేసేసుకున్నాను. అయితే మీరు కొంతమంది ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ వచ్చారు. దానికి నేను ఆల్మోస్ట్ దీని ముందు వీడియోలో ఆన్సర్స్ అన్నీ చెప్పేశానండి. నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది కూడా కంటిన్యూ ఆ వీడియోలో ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ చేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, సాయంత్రం దీపారాధన చేసినప్పుడు చూసి చీర కట్టుకొని ఉంటే బాగుండేది అని చెప్పనని అన్నారు. అది కూడా ఒకళ్ళు ఇద్దరు మాత్రమే, బహుశా పెద్దవాళ్ళు అనుకుంటాను వాళ్ళు కూడాను. అంటే కుదరదండి, ఇప్పుడు ఉదయం చీరలు కట్టుకొని మళ్ళీ సాయంత్రం కూడా చీర కట్టుకొని పూజ చేసుకోవాలి అంటే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే ఉతకడానికి బట్టలు కూడా చాలా ఎక్కువగా అయిపోతాయి. ఎందుకంటే నేను నైట్ అంతా మళ్ళీ చీరతో ఉండలేను, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఇది నా ప్రాబ్లము. అందుకు నేను ఏంటంటే ఇంక ఒకేసారి సాయంత్రం ఫ్రెష్ అయిపోయి డ్రెస్ వేసేసుకుంటున్నాను. సో డ్రెస్ వేసుకొని పూజ చేసుకుంటున్నాను. అది ఆ క్వశ్చన్కి అయితే ఆన్సరు. అయితే ఇంకా ఈవినింగ్ పూజ కూడా తీసేసి ఉదయం చేసినవి అవన్నీ తీసి వెండి పువ్వులన్నీ మళ్ళీ కడిగేసేసి ఆరబెట్టేసేసుకొని మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసేసుకుంటాను, నివేదన చేస్తాను ఏదో ఒకటి. ఇప్పుడు వచ్చేసి గారెలు వేస్తున్నాను. ఇదేమో దుర్గాష్టమి రోజు చేసిన ప్రసాదము. దుర్గాష్టమి రోజు అల్లం గారెలు నివేదన చేస్తాం కదా, సో నేను కూడా ఇవాళ ఏంటంటే ఇంకా అల్లం వేసి కొన్ని గారెలు అయితే వేసాను. వేసి అమ్మవారికి నివేదన కోసం అని చెప్పి చేసి నివేదన పెట్టేశాను. ఇంకా అవే మేము డిన్నర్గా కూడా పిల్లలును మేము తినేస్తాము. అయితే మీరు రోజు టిఫినే తింటారా ఏంటి అని కూడా అడిగారు. అలా ఏం లేదు, చెప్తాను దానికి కూడా ఆన్సర్. ఈరోజు ఉదయము మజ్జిగ పులుసు చేసి పప్పు చేస్తున్నానండి. ఇంకా మజ్జిగ పులుసు కొద్దిగా మిగిలింది. ఆ మిగిలిన మజ్జిగ పులుసులో కొన్ని గారెలు అయితే వేసేసాను. ఎందుకంటే మామూలుగా పెరుగు గారెలు మనం వేసుకుంటాం కదా, సో ఏదైతే ఏమైందిలే కొంచెం ఇలా కూడా టేస్టీగానే ఉంటుంది, కాస్త తినొచ్చు కొంచెం వెరైటీగా. ఒత్తిగా ఇప్పుడు మజ్జిగ పులుసు పోసుకోమంటే ఇంకెవరు పోసుకోరు, అందుకని చెప్పి ఇంక అందులో కొన్ని గారెలు వేసాను, కొన్ని గారెలు విడిగా అట్టపెట్టాను. తర్వాత అల్లం పచ్చడి ఉంది. ఇంకా ఉదయం మిగిలిన అన్నము పోపు పెట్టేశాను. ఇంకా మళ్ళీ నైట్కి ఇంకా వేరే ఏం చేయకుండా పోపన్నము, గారెలు, అలాగే పెరుగులో వేసిన గారెలు తలా ఒక రెండు తినేలాగా, అదే మజ్జిగ పులుసులో వేసిన గారెలు తినేలాగా అలా చేశాను. సో ఇంకా డిన్నర్ అయితే అలా కంప్లీట్ చేసాము. ఇంతకు మీరేంటి టిఫిన్ తినరా, అన్నం తినరా, టిఫినే తింటారా అని అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, నేను మా వారు అయితే మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ నేనైతే టిఫినే తింటానండి. ఇంకా అప్పుడప్పుడు మధ్యలో ఒక్కొక్కసారి చేసుకోవడానికి బద్ధకం వేసినా, లేకపోతే ఉదయం కొంచెం అన్నం ఎక్కువగా మిగిలి ఉన్నా, అలాంటప్పుడు ఏంటంటే ఇంకా పిల్లలతో పాటు నేను అన్నమే తినేస్తాను.
అదే పనిగా అన్నం అయితే వండుకోను. ఉదయం వండిన అన్నమే కాస్త ఉంటుంది కాబట్టి అది పిల్లలకి సరిపోతుంది పెరుగన్నానికి అలాగా. అలాగే మా కోసం టిఫిన్ ఏదో ఒకటి టిఫిన్ చేస్తాను. మా వారైతే నైంటీ పర్సెంట్ టిఫినే తింటారు. అసలు ఆయన నైట్ అసలు అన్నమే తినరు. ఎందుకు రీజన్ ఎందుకు అంటే నేను ఇంకా అటు ఇటు అడ్జస్ట్ అయిపోయి తింటూ ఉంటాను. పిల్లలకి మాత్రం అన్నం పెడతాను. కాలేజ్ నుంచి రాగానే ఆ చేసిన టిఫిన్ ఏదన్నా ఇడ్లీనో దోసో ఇలా వేస్తూ ఉంటాం కదా, అవి ఏమన్నా తింటాము అంటే అన్నంతో పాటు అవి కూడా తినేస్తారు పిల్లలు. ఎందుకు రీజన్ ఏంటి అంటే మామూలుగా వెయిట్ లాస్ అవ్వడానికి నైట్ టైమ్స్ హెవీగా తినకూడదు కదా. ఎలాగో మా వారు వచ్చేసరికి తొమ్మిది అవుతుంది. ఆ తొమ్మిదింటికి అప్పుడు వచ్చి ఆయన ఫ్రెష్ అయ్యి తొమ్మిది తొమ్మిదిన్నరకి అన్నం తినే బదులు టిఫిన్ తింటే బెటర్ కదా అని చెప్పనని టిఫినే తింటారు ఆయన. మ్యా ఆయన అయితే అసలు ఎప్పుడు టిఫిన్, అన్నం అంటే నాకు వద్దంటారు అసలు. ఇంకా నేనేంటంటే పిల్లలతో పాటు ఎప్పుడన్నా ఇంకా నాకు తినాలనిపించినప్పుడు కొంచెం అన్నం మిగిలినప్పుడు నేను అన్నం తినేస్తూ ఉంటాను. సో అంతే రీజన్ అయితే, ఇంకా ప్రత్యేకంగా వేరే రీజన్ అయితే ఏం లేదు. కొంచెం వెయిట్ తగ్గాలి అనే ఇదితోటి ఆరోగ్యానికి కూడా మంచిది కదా అనే ఉద్దేశంతో అలా తింటున్నాను. కానీ మా అత్తగారు వాళ్ళు అంటే మా రిలేటివ్స్ ఉన్నారు కదా, అత్తయ్య వాళ్ళు ఏం చెప్తారంటే అసలు రాత్రిపూట ఖచ్చితంగా అన్నం తినాలి, అలా టిఫిన్లు తినడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటారు. సరే ఇంకా అలాగా మళ్ళీ అదే పనిగా కూర్చొని అన్నం తినలేను కదా అని చెప్పి పిల్లలకి పెట్టేటప్పుడు పిల్లల కోసం అన్నం ఉంచుతాను కదా, లేదా వండుతాను అన్నం లేకపోతే. ఆ అన్నంలోనే ఒక్క ముద్ద ఊరికే జస్ట్ ఒక ముద్ద వాళ్ళకి పెట్టేటప్పుడు నోట్లో వేసుకుంటాను, ఇంకా టిఫినే తింటాను నేను ఇంకా. సో అది విషయం అయితేను అంతే, కానీ ఇంక వేరే రీజన్ అయితే ఏం లేదు. అదండి ఇంకా ఆ క్వశ్చన్కి అయితే ఆన్సర్. ఇదైతే ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను, ఇవాళకి కుదిరింది చెప్పడానికి. ఇంకా అక్కడికి కట్ చేసేస్తే గా గారెలు తిని నైట్ డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాము దుర్గాష్టమి రోజు. ఇంకా అక్కడితో అయిపోయింది. నవమి రోజు అయితే అసలు నేను వీడియో తీయడానికి నాకు కుదరలేదు, అసలు నేను వీడియో కూడా ఏమీ తీయలేదండి. ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే మళ్ళీ పండగ రోజు తెల్లారండి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో. పండగ రోజు నవమి రోజు కూడా యాజ్ it ఈస్గా పూజ చేసుకున్నాను, అన్నీ జరిగాయి. కానీ నేను ఎక్కడ వీడియో షూట్ చేయలేదు. ఇంకా దశమి రోజు ఉదయాన్నే ఐదింటికంతా మా వారు గుడికి బయలుదేరారండి. టైం చూసారు కదా, వెళ్ళేటప్పుడు నన్ను లేపుతారు, ఇంకా లేచి తలుపేసుకో భార్గవి అని చెప్పునని. ఇంక అప్పుడు లేచాను నేను కూడా, పది నిమిషాలు తక్కువ ఐదు అలా అవుతుంది టైము. ఇంకా లేచి ఆయనకి బాయ్ చెప్పేసేసి వచ్చాను. వచ్చి ఇంకా నేను ఇప్పుడు ఇంత హడావిడి ఏముందిలే, కంగారేం లేదు, కొంచెం అంటే నాకు కూడా బాగా కాళ్ళు నొప్పులు, ఇంకా అంత హుషారు హుషారుగా చేయలేకపోతున్నాను. సో అందుకని నేను కూడా ఏం చేశానంటే ఇంకా కాసేపు పడుకుందాము అని చెప్పనని ఇంకా తలుపేసేసి పడుకున్నాను. నేను సిక్స్కి సిక్స్ ఓ క్లాక్కి లేచాను. తర్వాత లేచి ఇంకా ముగ్గులు పెడుతున్నాను. అక్కడ గుమ్మంలో ముగ్గు పెట్టేశాను, ఇక్కడ ముగ్గు పెడుతున్నాను. వర్షం పడుతుంది, చినుకులు పడుతున్నాయి. ఇంకా అట్లా చినుకులు పడుతున్నప్పుడు ఇక్కడ ముగ్గు పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ కాసేపు ఆగాను. ఇంకా సరే కొంచెం సేపటికి చినుకులు తగ్గిపోయాయి. ఇంకా తగ్గింది కదా, కాస్త పండగ కదా ముగ్గు పెట్టుకుందాము అని చెప్పి సింపుల్గా ఇక్కడ ఇలాగా చుక్కలు అదే మెలికల ముగ్గు చుక్కలు పెట్టేసి మెలికల ముగ్గు అయితే ఇలా వేసేసాను. ముగ్గు అయితే బాగానే ఉంది అని అనిపించింది. ఇంకా వర్షం కూడా పడదులే అనే నమ్మకంతో ఇంకా ముగ్గు వేసేసాను. తర్వాత వచ్చేసి ఇంకా గుమ్మంలో ముగ్గు కూడా చూపిస్తానులేండి. ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా దశమి రోజు ఏంటంటే అమ్మవారికి ప్రతిరోజు నివేదన చేసి పెట్టినా సరే దశమి రోజు ఖచ్చితంగా మహానివేదన చేస్తాను. అంటే ఏదో ఒకటి నా శక్తి కొద్దీ నేను పప్పు, కూర, పచ్చడి, పులుసు, స్వీటు, హాటు ఇలా అన్నీ చేసి అమ్మవారికి నివేదన చేస్తాను. సో అందుకని చెప్పి ఇంక ఇవాళ వంట చేసుకుందాము. ఇంకా తొందరగా ఫ్రెష్ అయిపోయి ఆరింటికి లేచాను. వర్షం పడుతోంది. ఆ వర్షం చూడగానే కొంచెం నీరసం వచ్చేసింది. అంటే వాతావరణం చల్ల చల్లగా అలా ఉందనుకోండి పని చేయబుద్ధి కాదు. అందులోనూ నాకు బాగా కొంచెం ఈ గత నాలుగు రోజుల నుంచి బాగా స్ట్రెయిన్ అవుతున్నాను నేను. పండగ రోజు నుంచి, పండగ ముందు నుంచి అన్నట్టుగా ఇంక కొంచెం పనులతోటి, అది ఇంట్లో పండగ, ఈ పనులు ఇవన్నిటి వల్ల ఏంటంటే ఎక్కువ స్పీడ్గా చేయలేకపోతున్నాను. కాస్త బండి స్లో అయ్యింది, కాళ్ళు నొప్పులు, ఈ బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువగా పని చేసుకుంటే నీరసం వచ్చేస్తుంది. ఆ నీరసం వచ్చిందంటే ఇంకా కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ వచ్చేస్తుంటాయి. సో అది నా ప్రాబ్లము. ఇంకా దానికి నేను ఏం చేశానంటే ఇంక ఎక్కువ హడావుడి పడే పని లేదు, నిదానంగానే చేసుకుందాము, ఎంతవరకు అయితే అంతవరకు చేసుకుందాము అని చెప్పనని ఇంకా గుమ్మంలో ముగ్గులు పెట్టేసేసుకొని వచ్చి గదులన్నీ తుడిచేసేసుకొని ఆల్రెడీ మాప్ పెట్టేశాను. గదులన్నీ కూడా మాప్ పెట్టేసి ముగ్గులు వేసేసుకున్నాను ముందు రోజే. ఇంకా అవన్నీ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా వెంటనే వంట స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ పిల్లలిద్దరికీ మాత్రం బ్రేక్ఫాస్ట్ దోశ పిండి ఉంది, ఇంకా దోశలు వేసి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇంకా వంట మొదలు పెట్టేసేసి వంట చేయడం స్టార్ట్ చేశానండి. మా వారు కూడా ఇంకా ఉదయాన్నే వెళ్ళారు కదా, గుళ్ళో కార్యక్రమం పూర్తి చేసేసుకొని పన్నెండింటికి అలా వచ్చేస్తారు. ఇంకా ఆకలేస్తూ ఉంటుంది తనకు కూడా. ఆయన వచ్చేసరికి నేను ఈ వంటంతా కంప్లీట్ చేసేసుకొని అమ్మవారికి మహా నివేదన పెట్టేసేసుకుంటే ఆయన రాగానే చక్కగా భోజనం చేసేసేయచ్చు అని చెప్పనని సరే ఇంకా అయితే వంట చేస్తున్నాను. ఇప్పుడు నేను కట్టుకున్న చీర మన ఛానల్లోదేనండి, అంటే అదే మన కలెక్షన్లోదే. అయితే చాలా బాగుంది చీర. ఇదేంటంటే నా ఫ్రెండ్ బెస్టీ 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 అనే చెప్పాలి. తను ఏం చేసిందంటే, నేనే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా పండగ రోజు కట్టుకోవాల్సిందే అని చెప్పి నన్ను అంది. అలా వద్దు అంటే తను డ్రెస్సెస్ తీసుకుంది, నా దగ్గర డ్రెస్ తీసుకుంది. నాకు డ్రెస్, నీకు చీర, నేను పూజ చేసుకున్నాను, ఎలాగో దశమికి చీర పెడతాను అని చెప్పినని తను చాలా ఇదిగా వద్దు నాకు అలా వద్దు నాకు అలా వద్దు అని చెప్పి నేను ఎంత చెప్పినా సరే తను వినలేదు. నువ్వు ఖచ్చితంగా కట్టుకొని నాకు ఫోటో పెట్టాల్సిందే అని చెప్పి నన్ను అడిగింది.
సరే ఇంకా తన కోసం తను అంత అన్నిసార్లు తను నన్ను అంత అభిమానంగా తను ఉన్నప్పుడు నేను కట్టుకోకుండా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పనని ఇంకా నేను ఆ చీర కట్టుకున్నాను. మీలో కొంతమంది ఒకరు ఒకరు అన్నారు, పండగ రోజు బ్లాక్ కట్టుకున్నావు ఏంటమ్మా అని అడిగారు. అంటే తప్పలేదండి, ఇంకా తనంత అభిమానం చూపించి ఇంకా తను ఇవాళ ఎలాగైనా సరే కట్టుకోవాల్సిందే నువ్వు, నా గిఫ్ట్ అని చెప్పిన తను అన్నప్పుడు నేను ఇంకా అలా కట్టుకోకుండా ఉండలేకపోయాను. సో అందుకే అది కూడా కలెక్షన్ కూడా మీకు చూపించినట్టుగా ఉంటుంది అని చెప్పనని ఒక ఉద్దేశం కూడాను. ఇంకా వెంటనే పండగ రోజు పొద్దున్నే కొత్త చీర కట్టేసేసుకుని తనకు పిక్స్ కూడా పెట్టేశాను. అది ఇంకా నేను పూజ కూడా చేసేసుకున్నాను. చక్కగా అమ్మవారికి తాంబూలం కూడా నివేదన చేశాను. పండగ రోజు లాస్ట్ రోజు అమ్మవారికి నివేదన చేసి అలాగే తాంబూలం నాకు తోచినంతలో చీర, జాకెట్టు, గాజులు అన్నీ పెడతాను. సో అలాగే అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించేసి అమ్మ ఈ సంవత్సరానికి ఇలా కుదిరింది అని చెప్పి దండం పెట్టుకున్నాను. ఇంకా వంట విషయానికి వస్తే వంకాయ కూర, వంకాయ చిక్కుడుకాయ కూర, అల్లం పచ్చిమిరపకాయ వేసి, ఆకుకూర పప్పు, సొరకాయ వేసి సాంబారు, క్యారెట్ సొరకాయ వేసి కమ్మటి పెరుగు, పులిహార, గారెలు. ఇంకా బూరెలు అవి అవన్నీ కూడా ఏం చేయలేదండి, నేను చేయలేకపోయాను. ఇంక ఇంతవరకు చేశాను. స్వీట్ ఏమీ చేయలేదు అనేది మనసులో అలా ఉండిపోయింది. ఇంకా పానకం, వడపప్పు ఇవన్నీ కూడా కామన్ కదా, అవన్నీ కూడా పెట్టాను. సరే ఇంకొక రోజు బూరెలు చేద్దాంలే అనే ఆ ఉద్దేశంతో అయితే ఉన్నాను. ఇవాళ అయితే చేయలేకపోయాను. సో ఇంకా భోజనాలు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఆర్డర్స్ వచ్చాయండి. వాటిని కొరియర్ చేయడము విజయదశమి రోజు అయితే పెట్టుకున్నాను. అంటే విజయదశమి రోజు ఏ పని చేసినా విజయం చేకూరుతుంది అని పెద్దవాళ్ళు అంటుంటారు కదా, సో ఆ ఉద్దేశంతో పండగ రోజు చేద్దాము, పని మొదలు పెడుతున్నాను కదా మొదటిసారి అని చెప్పనని. ఇంకా మధ్యాహ్నము కృష్ణ, నేను, మా వారు కూర్చొని అవన్నీ కూడా నీట్గా కవర్స్ ఆల్రెడీ తెప్పించాను ముందే. ఇంకా వాటిలో పెట్టేసేసి ప్యాక్ చేసి కొరియర్స్ కరెక్ట్గా అడ్రస్ అవి రాసి వాటి మీద అంటించి ఇవన్నీ చేయాలి కదా, ఇంకా అవన్నీ చూసుకొని కొరియర్స్ అయితే ప్యాక్ చేసేసాము. ఇంకా తర్వాత సాయంత్రం మళ్ళీ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దీపారాధన చేసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని తాంబూలాలు రెడీ చేసుకుంటున్నాను. ఎందుకో నాకు ముందు రోజు అనిపించింది కాస్త ఈరోజు అందరినీ పిలిచి తాంబూలాలు ఇద్దాము, ఈ సంవత్సరం ఏంటో పూజ కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా చేసుకున్నాను కదా అని అనిపించింది. సరే అని ఇంకా చుట్టూ పక్కన ఇరుగు పొరుగు వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, పిన్నికిను అలాగే మా పిన్నత్త గారికి అందరికీ చెప్పాను, ఫోన్లు చేసి చెప్పాను. ఇంటి దగ్గర వాళ్ళందరినీ కూడా పిలిచాను. ఇంకా అందరూ వస్తారు, ఈలోపు నేను రెడీగా పెట్టేసేసుకుందామని ఇంకా తాంబూలాలు, అలాగే కాళ్ళకి రాయడానికి పసుపు, తాంబూలంకేమో బ్లౌజ్ పీసు, తమలపాకులు, వక్క, పువ్వులు, పండు, గాజులు ఇవి పెట్టి ఇచ్చానండి తాంబూలం. ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. అనుకోకుండా నేను పిలిచిన వాళ్ళు కరెక్ట్గా నాకు ఈ దసరా పండగలో నేను తాంబూలాలు ఇచ్చుకుంది కరెక్ట్గా లెవెన్ మెంబర్స్ అండి. అంటే పండగ రోజు కరెక్ట్గా నైన్ మెంబర్స్ వచ్చారు. తర్వాత వచ్చేసి శాంభవి వచ్చింది కదా మధ్యలో, శాంభవికి కూడా నేను నా దగ్గర ఏదో డ్రెస్ ఉంటే అది దానికి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చుకున్నాను అనుకోకుండా. చూడండి, తర్వాత అనుకోకుండా నవరాత్రుల్లోనే శుక్రవారం రోజు మా ఇంటికి ఒక ఆవిడ వచ్చారు. ఆవిడకి ఇంకా చీర ఉన్నాయి కదా, ఒక చీర పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించుకొని ఆవిడకి చీర పెట్టి తాంబూలం ఇచ్చుకున్నాను. ఇలా అనుకోకుండా రెండు తాంబూలాలు అలా ఇచ్చాను. ఈ రోజు అయితే కరెక్ట్గా తొమ్మిది మంది వచ్చారండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పిలిచిన వాళ్ళల్లో ఒక ఇద్దరు రాలేదు. అయినా అంటే నేను పదకొండు మందినో పన్నెండు మందినో పిలిచాను. అందులో కరెక్ట్గా నైన్ మెంబర్స్ వచ్చారు. నైన్ మెంబర్స్ వీళ్ళిద్దరూ కౌంట్ చేసుకుంటే మొత్తం దసరా లెవెన్ డేస్ నేను తాంబూలం ఇచ్చిన ఫీలింగ్ నాకు వచ్చింది. అది చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించేసింది నాకు నైట్కి. కాకపోతే ఒక్క విషయం నేను చాలా ఫీల్ అయ్యాను, చాలా బాధపడ్డాను. తర్వాత నేను ఈ విషయం అసలు వదినకి ఫోన్లో కూడా చెప్పలేదు. నేను ఇప్పుడు వీడియోలో మీకే చెప్తున్నాను. ప్రసన్న వదినను ఒక్కదాన్ని నేను మర్చిపోయానండి. ఎందుకో నాకు ఆ రోజు అనుకున్నాను ఫోన్ చేయాలి, వదినకు ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలి అని అనుకున్నాను. కానీ పనుల హడావిడిలో మర్చిపోయాను. వదిన నువ్వు కనుక వీడియో చూస్తూ ఉంటే సారీ వదిన, నిజంగా చెప్తున్నాను, నువ్వు కనిపించలేదు. కనిపిస్తే డెఫినెట్గా సారీ చెప్పేదాన్ని. అలా చెప్పలేదు కాబట్టి డైరెక్ట్ వీడియోలోనే చెప్తున్నాను నీకు నేను.
మచిలీపట్నం శక్తిపటం చూసారు కదండి. ఇలా పండగ పది రోజులు కూడా ఊళ్ళో శక్తిపటాలు తిరుగుతాయి. దశమి రోజు అయిన తర్వాత ఆ రోజు నైట్ శక్తిపటాలన్నీ కూడా కోనేరు సెంటర్కి వచ్చేస్తాయి, అంటే ఊరి సెంటర్ మధ్యలోకి. అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వాటన్నిటినీ కూడా నిమజ్జనం చేస్తారు. సో అది అంటే కలకత్తాలో కాళీమాత దసరా పండగ ఉత్సవాలు ఏ విధంగా అయితే ఎంత గ్రాండ్గా చేస్తారో నెక్స్ట్ మచిలీపట్నమే అట ఈ శక్తిపటాల హడావిడి ఇదంతా కూడాను అని చెప్పి అంటారు. నాకు కూడా పూర్తిగా తెలీదు, మీరు తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా శక్తిపటం వచ్చినప్పుడు అందరం బయటకు వచ్చాం కదా, వీడియో తీస్తున్నామని చెప్పి పైనుంచి మావయ్య గారు కూడా హాయ్ చెప్తున్నారు. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు అసలు నేను ప్రాపర్గా పూజ చేసుకోలేకపోయాను, ఈ సంవత్సరము సరిగా కుదరలేదు అని నేను మనసులో దిగులు పడకుండా అమ్మవారు చక్కగా నా మనసు ప్రశాంతంగా నేను చాలా సంతోషపడేలాగా చేసింది అని అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నవమి రోజు నాకు ఈ ఆలోచన రావడము, నేను అందరినీ పిలవడము, కరెక్ట్గా నాకు పిలిచిన వాళ్ళలో కొంతమంది ఆగిపోయి మిగిలిన వాళ్ళు రావడము, అంటే తొమ్మిది మంది, నేను ఇచ్చుకున్న ఇద్దరు, పదకొండు మంది కరెక్ట్గా సరిపోయిందండి. అంటే వాళ్ళు వచ్చినా కూడా నాకు చాలా హ్యాపీ. కానీ ఆ కారణము ఎలా ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు చూడండి. నేనైతే అందరినీ పిలిచి వచ్చాను, కానీ వాళ్ళకేదో ఇబ్బంది వల్ల వాళ్ళు రావడం ఆగిపోయారు. ఇలా నాకైతే అమ్మవారు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ సంవత్సరం విజయదశమి పండుగ మా ఇంట్లో అయితే ఇలా జరిగింది. ఇంకా వాళ్ళ తాంబూలాలన్నీ ఇచ్చేసేసుకున్న తర్వాత కాసేపు అలా రిలాక్స్ అయ్యానో లేదో ఇంటి ముందుకి శక్తిపటం వచ్చింది. అన్నీ కూడా చాలా చక్కగా అనిపించాయి. ఇంకా చాలా హ్యాపీగా గడిచింది పండగ రోజు. తర్వాత వచ్చేసి ఇంకా డిన్నర్కి దోశలు వేసేసాను. ఇంకా అందరము డిన్నర్ చేసేసిన తర్వాత చీరలు ఆల్రెడీ ఇంకా ఏంటంటే బిజినెస్ అంటే ఇంక ఇది తప్పదు. ఇవేంటంటే తీయడము పెట్టడము తీయడము పెట్టడము ఇదే అవుతుంది. ఇంకా కొంత అలవాటు అయ్యేదాకా కూడా కొంత తప్పదు. నాకైతే అదే జరిగింది. కొంచెం ఇంకొంచెం పని ఎక్కువ అయ్యిందా అని అనిపిస్తుంది. కానీ ఎలాగైనా ఇందులో నేను సక్సెస్ అవ్వాలి అని చెప్పనని గట్టి నమ్మకంతో నేనైతే మొదలుపెట్టాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అనే నమ్మకంతో కూడా ఉన్నాను. అది మీ అందరి సపోర్ట్ ఉంటే. తర్వాత ఇంకా వచ్చిన వాళ్ళకి చెప్పాను, ఇలాగా కొత్తగా స్టార్ట్ చేశాను అని చెప్పనని అందరికీ కూడా చెప్పాను. కొంతమంది చూశారు. చూసి ఒక ఆంటీ అయితే ఆంటీకి నచ్చిన శారీను డ్రెస్సు అలా తీసుకున్నారు. అది కూడా హ్యాపీగా అనిపించింది. పండగ రోజు కూడా సేల్ అయ్యింది కదా నాకు అని చెప్పనని అనిపించింది. చక్కగా ఆవిడకి నచ్చింది తీసుకొని వెంటనే డబ్బులు కూడా ఇచ్చేసి తీసుకొని వెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది పండగ రోజు కూడా. అంటే బిజినెస్ చేస్తే మంచిది అని అంటారు కదా, విజయదశమి రోజు మనం పని మొదలుపెట్టిన పని చెయ్యాలి, మానుకోకూడదు అని అని అంటూ ఉండేవారు. మా అత్తయ్య వాళ్ళు కూడా చెప్తూ ఉండేవారు.
అది కూడా నాకు చక్కగా అనిపించింది, పండగ రోజు కూడా నేను సేల్ చేశాను అని చెప్పనని. సో ఇంకా మళ్ళీ అన్నీ కూడా కవర్లలో పెట్టేసేసుకొని దేంది దానికి అన్నీ సెట్ చేసేసుకొని మళ్ళీ అన్నీ లోపల పెట్టేస్తున్నాను. ఇంకా లేకపోతే ఇలా పరిచేసేసి ఉంటే కష్టం కదా, ఇంకా దీనికి కూడా ఏదైనా ఒకటి ఏర్పాటు చేసుకోవాలి అని ఆలోచిస్తున్నాను. కిచెన్లో స్టాండ్ ఉంది కదా, మీరు ఆల్రెడీ చూసారు, నేను దాని మీద బకెట్స్ అవి కొన్ని సామాన్లు అయితే పెట్టాను. ఆ స్టాండ్ ఏమన్నా దీనికి వాడేద్దామా, బట్టలు పెట్టుకుందామా అని ఆలోచిస్తున్నాను. చూద్దాం, ఇంకా కొంచెం కొన్ని సేల్ అయ్యాయి, మళ్ళీ కొత్త స్టాక్ అయితే తేవాల్సి ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఆలోచించి ఇంకా దీనికి ఒక ప్లేస్ అయితే ఏర్పాటు చేయాలి. వీటన్నిటికన్నా మీకు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఒక బిగ్ సర్ప్రైజ్ అనే ఉంటుంది. సర్ప్రైజే అనుకోండి, షాకే అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఒకటైతే ఉంటుంది. అదేంటి అనేది కమింగ్ వీడియోస్లలో చెప్తాను, ఇప్పుడైతే చెప్పను. ఎందుకంటే మిమ్మల్ని ఊరించి ఊరించి చెప్తే నాకు కూడా సరదాగా ఉంటుంది, అంతే, అంతకు మించి ఇంకేం కాదు, మీకు చెప్పకూడదనేం కాదు. సో అది ఇంకా కృష్ణ హెల్ప్ చేస్తున్నాడు. మళ్ళీ అన్ని కవర్లలో పెట్టేసేసి కవర్లో పెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. ఇక్కడతో నా డే రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కూడా ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. అలాగే వీడియో నచ్చిన మీ అందరూ కూడా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. శారీస్ చూడాలి, మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అంటే తెలుసు కదా మీకు, భార్గవి ఫ్యాషన్ వరల్డ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ని కూడా చూస్తూ ఉండండి. అందులో ఎక్కువగా షార్ట్ వీడియోసే పోస్ట్ చేస్తున్నాను. మీకు కూడా మేబీ నోటిఫికేషన్ వస్తూనే ఉండుండొచ్చు. చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఈ ఛానల్ని, ఆ ఛానల్ని కూడా. ఇక్కడితో వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. కాదు కాదు రేపు కాదు, కొంచెం టైం పడుతుంది, కొంచెం బిజీగా ఉన్నాను. ఏంటి ఏమి అనేది ఎలాగో కమింగ్ వీడియోస్లో తెలుస్తుంది కాబట్టి నేను ఇప్పుడైతే చెప్పదలుచుకోలేదు. సరేనా, మరి వీడియో ఎండ్ చేసేస్తున్నాను. అందరూ హ్యాపీగా ఉండండి, మీతో పాటు నేను కూడా హ్యాపీగా ఉంటాను. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు విజయదశమి పండగ నేనైతే ఇలా కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తూ ముందుకెళ్తున్నాను. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, కొత్త ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you, bye bye.